హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వెడల్పు లాంటి బాండీ పెట్టుకొని, ఒక గిన్నె పెట్టుకొని 3 table spoon oil, 3 table spoon ghee add చేసుకొని, బిర్యానీ స్పైసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని, జీడిపప్పు, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత, బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా పీసెస్ని, జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకొని, కళ్ళుప్పుని టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పుదీనాను కూడా యాడ్ చేసుకున్న తర్వాత అలాగే పెరుగుని కూడా యాడ్ చేసుకోండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా పౌడరు, అలాగే కొంచెం నిమ్మరసాన్ని, కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలనిపిస్తే యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పలావ్ రెడీ అయిపోయినట్లే అండి. మరొక పాత్ర తీసుకొని, గిన్నె తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటా pieces, ginger garlic paste fry చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, కళ్ళుప్పుని యాడ్ చేసుకొని, ముందుగానే బాయిల్ చేసుకున్న మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో నువ్వులు, పచ్చి కొబ్బరి, ఒక యాలక్కాయి, అలాగే కొంచెం మిరియాలు, 2-3 మిరియాలు యాడ్ చేసుకొని, గసగసాలు కానీ నువ్వులు కానీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆ పేస్ట్ని కూడా ఈ కర్రీలో యాడ్ చేస్తే గ్రేవ్ వచ్చిద్ది, అలాగే థిక్నెస్ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. గరం మసాలా, ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని, కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంత ఈజీగా మటన్ కర్రీ కూడా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకో కుక్కర్ గిన్నె తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, జింజర్ గార్లిక్ పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గట్టుగా పసుపు, కారం, ఉప్పు, సాల్టు, కారం, పసుపుని యాడ్ చేసుకొని టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసుకొని తర్వాత మటన్ పీసెస్ని యాడ్ చేసుకొని, ములక్కాయ పీసెస్, అలాగే ఒక వంకాయను కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దగ్గర పడిన తర్వాత ఉడికించుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మటన్ చారువా అనేది రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్లో ట్రై చేయొచ్చండి. ఇలా చేసుకోండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? మేము సండే రోజు ఇలా స్పెషల్గా చేసుకున్నాము, అదే మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరలో ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత జీలకర్ర, కళ్ళుప్పు, చిన్నులపాయలు యాడ్ చేసుకొని రుబ్బుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రెడీ అయిపోయి మటన్ కర్రీ, మటన్ చార్వా, గోంగూర పలావ్ రెడీ అయిపోయింది. వీడియో కన్నా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, రెసిపీస్ అనేది మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. See next video. Bye.